మనం ఈ మహాలక్ష్మి సాధన చేశాం. ఈ మంత్రాన్ని 3 సార్లు పఠిస్తే దీక్ష అవుతుంది. మీరు ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయిలో ఉపయోగించుకోవచ్చు. స్థూలము, సూక్ష్మము, కారణము అని ఉంటుంది. మీరు గాయత్రి పేరు చెప్పినా, దత్తాత్రేయులు గురు సాంప్రదాయంలో ఉన్న, ఈశ్వర సాంప్రదాయంలో ఉన్న, నారాయణ్ణి భావించిన, మీరు ఏ సాంప్రదాయాలు అయినా ఈ శక్తి అంతా కూడా దేవతా శక్తి మన దేహంలోనే ఉంది. 3 విభాగాలుగా ఉంది. స్థూలము అంటే నాభి, సూక్ష్మము అంటే ఆజ్ఞాచక్రము, శిరోభాగము, కారణము అంటే మన హృదయస్థానం. అంటే మన హృదయంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చాలా సులభంగా అసలు హార్ట్ అటాక్ రాని అవసరం లేకుండా జీవించవచ్చు. శ్వాస విజ్ఞానం పోయిన సంవత్సరం ఉగాది రోజున విశ్వపతి గారి చేతుల మీదుగా, అంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహించి నాకు దర్శనమిచ్చి సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రాప్తింపజేశారు. మరి ఈ పుస్తకాల ద్వారా దేవతలు దిగొస్తున్నారు. నాకు తోమాల సేవకి, బ్రేక్ దర్శనానికి వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి పిలుపు వచ్చింది, తక్షణమే రావాలని. మరి ఆయన అసలు ఆ భగవత్ స్వరూపం వెంకటేశ్వర స్వామి అందరికీ ఎలా దర్శనమిస్తున్నారు, దేవతలందరూ ఆయన దగ్గరకు వచ్చి పొద్దున్నే ఎలా కొలుస్తున్నారు, ఈ రహస్యాలన్నీ చూపించాడు ఆయన. ఇంకా మళ్ళీ జీవితంలో నేను తిరుపతి వెళ్ళే అవసరం లేకుండా అంతటి ఆనందాన్ని ఈ పుస్తకం సందర్భంగా నాకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహించాడు. మీకు ఆ పుస్తకం విలువ తెలవటంలే. ఇదే శ్వాస విజ్ఞానంలో ఉన్నటువంటి కర్మ ధ్యానం గురించి దేశ విదేశాల వాళ్ళు, యుఎస్లో ఉంటున్నటువంటి వాళ్ళు దాన్ని గ్రహించి ఎంతో ఉపకారం పొందారు. మరి మనకి కర్మ ధ్యానం అంటే ఏంటో తెలీదు, నిద్రాస్థితి అంటే ఏంటో తెలీదు. నిద్రలోనే మన సమస్యలన్నీ పరిష్కరించుకోవచ్చు. మనం పగలు కన్నా రాత్రి నిద్ర, నిద్ర కన్నా గాఢ నిద్ర, గాఢ నిద్ర దాటితే భగవంతుడు మనం ఒకటే. 24 గంటల్లో ప్రతిరోజు భగవంతుడు మన దగ్గర ఎదురుగుండా హృదయంలో నిలబడి మనల్ని టచ్ చేసి మనల్ని నిద్ర నుంచి, గాఢ నిద్ర నుంచి లేపుతున్నాడు. అటువంటి భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే సైన్స్ అది మనకు అవసరం లేదని మన వాళ్ళంతా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సమయాన్ని ధనాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. అందుకని ఈ మహాలక్ష్మి ధ్యానం అనేది కూడా రెండు విభాగాలుగా ఉంటుంది. ఒకటి ఈ మహాలక్ష్మి మంత్రం, ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. మీరు కూడా 3 సార్లు చదవండి. మరోసారి దీక్షగా ఆదివారం అమావాస్య ఈ రోజు నుంచి మీ శ్రద్ధా విశ్వాసం, మీ త్యాగగుణం, మీ సమయ దశాంశం, మీ స్తోమతలో దశాంశం ఏ భగవత్ స్వరూపానికి సమర్పిస్తారో, ఎవరిని గురువుగా భావిస్తారో, ఆ గురు ప్రణాళికకి ఎలా దోహదపడతారో దాని మీద ఆధారపడి ఉంటుంది మీ రిజల్ట్స్ అన్నీ. ఇదే సిద్ధాంతం అందరికీ. దీన్నే కర్మ సిద్ధాంతం అంటారు. భగవద్గీతలో కర్మ గురించే మొట్టమొదటి చెప్పడం జరిగింది 8 అధ్యాయాల్లో. దాన్ని మనం ఎంతవరకు ఆచరిస్తున్నాం, మన పిల్లలకి ఎంతవరకు నేర్పుతున్నాం అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకని 3 సార్లు మంత్రోపదేశం, మహాలక్ష్మీ మంత్రం, జగద్గురు ఆదిశంకరాచార్యులు, విద్యారణ్య స్వామి, ఆ తర్వాత అనేక గురువులు. ఈ లోకంలో ఎవరు మహాలక్ష్మిని ఆరాధిస్తున్నా వీటికి మూలం ఆదిశంకరాచార్యులు సౌందర్యలహరిలో రాశారు. ఆ సంగతి మీకు మీ గురువులే చెప్పటం లేదు, పీఠాలే చెప్పటం లేదు. యావత్ ప్రపంచంలో లక్ష్మీ ఆరాధన ఎవరు ఆచరించినా ఇది జగద్గురు ఆదిశంకరాచార్యులు సౌందర్యలహరిలో 33వ శ్లోకంగా అందించారు. అందుకని మీరందరూ మంత్రాన్ని మరోసారి పఠించండి. గురువుల్ని, మీ మీ గురువుల్ని ప్రార్థన చేసుకొని అస్మత్ గురుభ్యో నమః. ఏ తప్పు లేదు, ఎంతమంది అయినా గురువులు ఉండొచ్చు. డాక్టర్లలాగా ఈ కాలంలో ఒక డాక్టర్ తోటి మన సమస్యలు పరిష్కారం కావు. అందుకని మీకు గురువులు అవసరమా లేదా మీరే నిర్ణయించుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. మరోసారి చదవండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
మహాలక్ష్మి అంటే కుబేర ముద్ర. మీరు ఈ కుబేర ముద్రను పట్టుకుంటే మీ చేతుల్లోనే కమలాలు ఉన్నట్లుగా దూరం నుంచి కనిపిస్తుంది. అంటే మహాలక్ష్మి ఫోటో చూసినప్పుడు ఈ దేవత ఎవరు, ఈ దేవతా శక్తి మన దేహంలో ఎక్కడుంది అని గుర్తించడానికి మీరు దేవాలయానికి వెళ్ళాలి. జీవితాంతం దేవాలయానికి వెళ్ళినా ఆ దేవత గురించి తెలవలేకపోతే మనకి భయమే మిగులుతుంది, భయమే మృత్యు అవుతుంది. మీకు విద్య తెలిస్తే విద్యాయామృతమస్తుతే, మీ దేవత మీ లోపలే ఉంది, భగవంతుడు మీ లోపలే ఉన్నాడు, ఆంజనేయ స్వామి మీ లోపలే ఉన్నాడు, గాయత్రీదేవి మీ లోపలే ఉంది. సరే, సౌందర్య లహరిలో జగద్గురువులు ఆది శంకరాచార్యులు మొట్టమొదటి శ్లోకంలో శివశక్త్యాయుక్తో యతి భవతి శక్త ప్రభవితం నచే దేవం దేవో నకలు కుశలు స్పందితుమపి అతస్యామారాజ్యం హరిహర విరంచాదిరపి ప్రణంతం స్తోతుం మా కదా పుణ్య ప్రభవతి అని అద్భుతమైనటువంటి ఈ సృష్టి రహస్యాన్ని, మానవ జన్మ రహస్యాన్ని ఒకే ఒక్క శ్లోకంలో అమ్మవారి అనుగ్రహంతో శ్రీశైలంలో ఈ సౌందర్య లహరి అనబడేటువంటిది ఆది శంకరాచార్యులు రచించారు. ఇది శ్రీ విద్యాపరమైనటువంటి మంత్ర యంత్ర తంత్రాలు 100 మార్గాల్లో యావత్ మానవాళికి ఎటువంటి కష్టం ఉన్నా కూడా సులభంగా పరిష్కరించుకునే మార్గాల్ని జగద్గురువులు మనకు అందించారు. ఇది మొట్టమొదట పీఠాలకు అందించారు, ఆ తర్వాత గురు పరంపరకు అందించారు. మరి వాళ్ళు లోకానికి అందించాలి. ఈ మొట్టమొదటి శ్లోకంలో ఏ గ్రంథాన్ని తీసుకున్నా మీరు శంకర మఠాల్లో, అనేక గ్రంథాలయాల్లో, ఈ పుస్తకాలు అమ్మేటువంటి షాపుల్లో కానీ మీకు దొరుకుతుంది. మొదట చూపించిన యంత్రం మీరు ఏ గ్రంథంలోనైనా ఆ క్లీం అనేటువంటి బీజానికి నలువైపులా చతురస్రాకారంలో యంత్రాన్ని ఆది శంకరాచార్యులు పీఠాలకి, పీఠాధిపతులకి అందజేసినటువంటి యంత్రం అది. మరి మా గురు పరంపర ద్వారా 25 సంవత్సరాల శ్రీ విద్యోపాసనలో నాకు అమ్మవారు ఆది శంకరాచార్యులు బహుకరించిన ఆయన దర్శనమిచ్చి ఈ రకమైన యంత్రం ఎక్కడా ఏ పీఠంలోనూ కూడా యావత్ ప్రపంచంలో కూడా ఉండదు. అంతటి అమ్మవారు మనని బహుకరించినా మీకు ఆనందం స్పందన కలగటం లేదు. జగద్గురు ఆది శంకరాచార్యులే ఆయన యొక్క రహస్యాన్ని యావత్ ప్రపంచానికి అందజేయమని నాకు తెలియజేశారు. అందులో ఒక్క బీజాక్షరం ఉంటుంది, క్లీం. ఇందులో ఎన్నున్నాయి? ఐం క్లీం సౌం హ్రీం శ్రీం. సంపూర్ణమైనటువంటి మంత్ర యంత్ర తంత్రాన్ని నాకు అందించారు.
ఈ విశ్వావసునామ సంవత్సర వసంత నవరాత్రుల్లో అమ్మవారు దర్శనమిచ్చి ఈ యంత్రాల్ని నాకు అందజేసింది. దీనికి ఇప్పుడు మీకు ఇంత సులభంగా నేను దగ్గరలో కనపడుతుంటే దాని విలువ తెలవటం లేదు. రాబోయే రోజుల్లో దేశ విదేశాల నుంచి ఈ విద్య కోసం నా దగ్గరకు వస్తారు. అందుకని త్వరలోనే నాకు ఆస్ట్రేలియాకి, అమెరికాకి రమ్మను ఆహ్వానాలు అందాయి. మాస్టర్ గారు కూడా గతంలో అమెరికాకు వెళ్ళిన చోటులో ఎవరింట్లో ఉన్నారో ఆ వ్యక్తి మీరు మరోసారి సంకల్పం చేయండి, మీరు కూడా అమెరికాకి రావడం జరుగుతుందని చెప్పారు ఆయన. అందుకని నేను కూడా మీ అందరి పిల్లల్లాగా మీ యొక్క దృష్టి అంతా ఎక్కడుందంటే ఎంత తొందరగా పిల్లల్ని చదివించాలి, విదేశాలు పంపించాలి, అందరి దృష్టి అదే. అందుకని నా దృష్టి కూడా ఇప్పటికే ఒకసారి దుబాయ్కి వెళ్ళొచ్చాం. ఈ గురువుల యొక్క ఆరాధనా ఉత్సవాన్ని విదేశంలో చేయాలని నా కోరిక. అది సత్ఫలితాలను ఇస్తోంది. కాబట్టి జూన్ 30వ తారీఖున వాళ్ళకు కావాల్సి వచ్చినట్టుగా పుస్తకాలని తెలుగులో, ఇంగ్లీష్లో రాసి ఈ కార్యక్రమాన్ని అక్కడే నిర్వహించదలుచుకున్నాం. ఈరోజు ప్రధానమైన రోజు, 3 కోట్ల మహాలక్ష్మి మంత్ర పూర్ణాహుతి జరుగుతున్న రోజు, అమ్మవారికి ఇష్టమైన అమావాస్య రోజు. ఈ అమావాస్య యొక్క ప్రాధాన్యతని జపాన్ దేశస్థులు గ్రహించారు. మనం ఇంకా ఎక్కడున్నాం, ఎంత దూరంలో ఉన్నాం. వాళ్ళు పొలాలకి నూర్పు వహించాలంటే అమావాస్య రోజునే చేస్తారట ఆ పని. వాళ్ళు పరిశోధన చేశారు అమావాస్యకి రోజున ఉన్న శక్తి ఏంటని. తమిళ రాష్ట్రంలోని అందరూ కూడా వాళ్ళు అమావాస్య రోజుని ఉపయోగించుకోని వాడు ఎవరు ఉండరు. అందుకని వాళ్ళు అమెరికాలో వైస్ ప్రెసిడెంట్ దాకా వెళ్ళగలిగారు. అందుకని ఈ ఆది శంకరాచార్యులు అందించిన మొట్టమొదటి శ్లోకంలోని ఈ యంత్రం ద్వారా ఈ క్లీం అనేటువంటి బీజాక్షరాన్ని, ఏక బీజాక్షరాన్ని మీరు హృదయంలో పఠించాలి. హృదయంలో గనక మీరు ఈ క్లీం అనే బీజాక్షరాన్ని ఆచరించినా కూడా అది కూడా మహాలక్ష్మి సాధనే అవుతుంది. ఎందుకంటే 33వ శ్లోకంలో ఆయన హ్రీం శ్రీం క్లీం అని 3 బీజాక్షరాల్ని లోకానికి అందించారు. మహాలక్ష్మి సాధన అంటే హ్రీం శ్రీం క్లీం.
మూడు బీజాక్షరాల్ని మీరు ఇండిఫరెంట్ వేలో అనేక శ్లోకాల్లో ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క చోట, అంటే మన అవసరాలు ఎక్కడెక్కడ ఉంటాయో ఆ బీజాక్షరాలు మనం ఈ రోజున ఏ పవర్ని ఉపయోగించుకుంటున్నామో RYB red కలర్ని, ఎల్లో కలర్ని, బ్లూ కలర్లో ఉన్నటువంటి పవర్ లేకపోతే ప్రపంచం ఆగిపోతుంది. మరి యావత్ ప్రపంచం అంతా దేని మీద నడుస్తోందంటే శక్తి మీద నడుస్తోంది. మనం ఇంకా శక్తి అంటే ఏదో కాళీ, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని నామరూపంగానే భావిస్తున్నాం. యావత్ ప్రపంచము ఈ ఆదిశంకరాచార్యుల యొక్క విజ్ఞానాన్ని వాళ్ళు ఎలక్ట్రికల్ పవర్గా వాడుకుంటున్నారు, రంగులుగా వాడుకుంటున్నారు. ఎరుపు రంగు, పసుపు రంగు, నీలపు రంగు. అదే కలర్ ప్రొజెక్షన్ ద్వారా ఈ బీజాక్షరాల ద్వారా కేవలం క్లీం అనేటువంటి బీజాక్షరం హృదయంలో పఠిస్తే మీకు will power పెరుగుతుంది. ఆడవాళ్ళకందరికీ ఈ రోజున్న సమస్య సంపూర్ణంగా నెరవేరుతుంది. అందులో రాస్తారు 15 రోజులు ఒక్కొక్క శ్లోకంలో మీరు గ్రహించవచ్చు. సౌందర్యలహరిలోని మొదటి శ్లోకం యొక్క మంత్ర యంత్ర తంత్రం. ఈ యంత్రాన్ని పరిశుద్ధం చేయబడిన వేదిక మీద లేక పీట మీద వ్రాసి దాని చుట్టూ 4 దిక్కులందు నేతి దీపాల నుంచి 12 దినాలు పూజిస్తే ప్రతి దినము కూడా ఈ శ్లోకాన్ని 1000 పర్యాయాలు జపించవలెను. మీరు ఎంత హయ్యర్ మాస్టర్ని పట్టుకుంటే మనకంత పని చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీకు ఎంతసేపు ధ్యాసంతా కూడా మన లీడర్లని, చీఫ్ మినిస్టర్లని, ప్రైమ్ మినిస్టర్లని, సెంట్రల్ మినిస్టర్ని పట్టుకుంటే పని అవుతుంది అనుకుంటున్నాం కదా, కరెక్టే అది. అదే పద్ధతిలో మరి వాళ్ళని పట్టుకుంటే ఎంత తొందరగా అవుతుందో జగద్గురు స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకోవాలి. ఆయన ద్వారా ఈ మంత్ర యంత్ర తంత్రాన్ని మనం తీసుకోవాలి. తీసుకొని 12 రోజుల్లో మనం ఆచరిస్తే 12 రోజుల్లోనే మనకు కావలసిన ఫలితం వస్తుంది. అందుకని ఈ క్లీం బీజాన్ని ఈ 4 దీపాలు ఆవు నేతితోటి 4 దీపాలని వెలిగించాలి అన్న దాని రహస్యం మణిపూర చక్రం యొక్క రహస్యాన్ని చెప్తున్నారు. అంటే ఈ ఆవు నేతి వల్ల మన నర్వస్ సిస్టమ్ డెవలప్ అవుతుంది. అందుకనే మనం యజ్ఞం చేసినా ఒక దీపాలు వెలిగించిన యొక్క ఆ పొగ వల్ల ఆ యజ్ఞంలో వెలుగు, ఆ తర్వాత ఆ యజ్ఞంలో ఉండేటువంటి పొగ వేడి, వీటి వల్ల మన blood circulation, nervous system clear అవుతాయి. ఎందుకు యజ్ఞం చేస్తున్నామో తెలియదు, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. గంటల తరబడి యజ్ఞాలు చేస్తున్నారు, గంటల తరబడి పూజలు పునస్కారాలు చేస్తున్నారు. సైన్స్ అంతా కూడా యావత్ ప్రపంచం తీసుకెళ్ళిపోయింది. మన తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి వాటిని వాళ్ళు దగ్గరకు వచ్చి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇచ్చి తమిళనాడులో కానీ మా వంశంలోనే మా పూర్వీకుల దగ్గర ఈ తాళపత్ర గ్రంథాలు ఉండేవి. అవి వీళ్ళకి ఏమి విలువ తెలియక వాటిని అటక మీద ఉన్నటువంటి వాటిని తీసుకువెళ్ళి దహనం కూడా చేసేసారు మన వాళ్ళు. మన విద్యని మనమే పోగొట్టుకున్నాం. ఈ రహస్యాలను ఇప్పుడు కనీసం ఎవరు ధైర్యంగా ఉంటే వాళ్ళు చెప్పండి అని 25 సంవత్సరాల నుంచి వెతుకుతున్నారు గురువులు. ఎవరు ముందుకు రాలే ఈ రహస్యాన్ని బయటపెట్టడానికి. అందుకని నాకు అవకాశం ఇచ్చారు. దేశ విదేశాల్లో కళ్ళు మూసుకొని చెప్పడంలో ఉద్దేశం ఏ భేదభావము మనకి లేదు. ఎంతసేపు వీడు మనవాడా, మా గురు పరంపర వాడా, మా కులం వాడా, మా మతం వాడా అనే దగ్గర అయిపోయినారు. ఈ భావాలు ఉన్నటువంటి వాళ్ళకి భగవంతుడు ఎన్నడూ కనపడ్డు. అందుకని దేశ విదేశాల్లో ఈ విజ్ఞానాన్ని అందజేయమని చెప్పారు జగద్గురువులు. రాబోయే కాలంలో ఏ ఛానల్ వాళ్ళు ముందుకొచ్చినా వాళ్ళకి ఒక్కొక్క యంత్రాన్ని, ఒక్కొక్క విద్యని ఆ విధంగా నేను బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తా. ఈవిడే లక్ష్మి గారు, మన్నవ రాజరాజేశ్వరి అమ్మవారి కూతురు, ఆ సుబ్రహ్మణ్య స్వామి పీఠాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆవిడే. ఈ జగద్గురువు నాకు అమ్మవారు ఇచ్చిన యంత్రం అని నేను ఆమె చేతుల మీదుగా ఇస్తే మన్నవ రాజరాజేశ్వరి అంటే జిల్లెళ్ళమూడి అమ్మ, మా మన్నవ రాజరాజేశ్వరి కూడా అక్క చెల్లెళ్ళే. వాళ్ళంటే మన్నవ రాజరాజేశ్వరి మన తెలుగు రాష్ట్రాలందరికీ తల్లి వంటిది. మరి ఆమె అనుగ్రహం కలిగింది అని చూపిస్తోంది నాకు. నేనున్నాను నీ వెనకాల, నువ్వు ధైర్యంగా ఈ యంత్ర మంత్ర తంత్రాన్ని ప్రపంచానికి అందించు అని చెప్తోంది.
నిస్వార్థంగా చేస్తున్నాను.
ఇందులో ఐం క్లీం సౌం హ్రీం శ్రీం సంపూర్ణ పంచభూత తత్వ యంత్రం ఇది. అందుకని అది నాకు గురు పరంపరగా అనాది కాలం నుంచి ఉన్న గురువులందరూ రహస్యంగా ఈ విద్యని ఆచరించి ఈరోజు భౌతికంగా ఉన్న ఈ ప్రళయాలు, యుద్ధ వాతావరణం నుంచి మనం ఎలా రక్షించబడతామని ఆ అమ్మవారు అనుగ్రహంతో మనకి సౌందర్యలహరిలోని సూక్ష్మమైనటువంటి బీజాక్షర సహితమైనటువంటి యంత్రాల్ని అందజేస్తోంది. అందుకని మీరందరూ కనీసం ఒక్క క్లీం మంత్రం ద్వారా అందరూ కూడా శ్రద్ధతో ఇటువంటి పుస్తకాలని కొనుక్కొని మొట్టమొదటి శ్లోకంలో ఉన్నటువంటి విషయాల్ని మళ్ళీ గురుముఖత మీకు ఎవరు గురువుగా ఇష్టపడితే ఆ గురువుల ద్వారా ఇది పొందండి. నా దగ్గరకు వచ్చేవాళ్ళు నన్ను నేను మళ్ళా శ్రీశైలం తీసుకెళ్తే కానీ ఆదిశంకరాచార్యులు ఎక్కడ ఈ విద్యను అందించారో అక్కడే నేను వేరే వాళ్ళకి దీక్షగా ఇవ్వడం జరుగుతుంది రాబోయే కాలంలో. అందుకని అన్నీ నా ద్వారానే ఆశించక్కర్లే. నా పుస్తకాలు ఇప్పుడు శ్రీ సన్నిధిలో మీకు కావాల్సిన పుస్తకాలు లభ్యమవుతాయి. త్వరలోనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్ ద్వారా అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. AgastyaMission.com అనేటువంటి వెబ్సైట్ ద్వారా ఈ రహస్యమైనటువంటి విద్య యావత్ ప్రపంచానికి అందుతుంది. AgastyaMission.com. ఈ వివరాలు కాంటాక్ట్ నంబర్స్ కావాలంటే 6142504448 0. రెండో నంబరు +91 630 3379584. మూడోది +91 9848273467. జగద్గురులే అనుగ్రహించారు. మనం స్థూలంగాను చేసుకోవచ్చు, సూక్ష్మమైన మహాలక్ష్మి సాధన కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మంత్ర బీజాక్షరాలని మన దేహంలో 1000 సార్లు స్మరిస్తూ, అంటే ఒక 20 నిమిషాలు పడుతుంది మనం సాధన చేసుకోవడానికి. ఒక హాఫ్ అన్ అవర్ లోపల మనం కుబేర ముద్ర ద్వారా కానీ ఏ రకంగానైనా ధ్యాన యోగ పద్ధతిలో ఆచరిస్తే మీకు చాలా త్వరగా ఫలితాలు కలుగుతాయి. మీరు స్థూలంగానే భావిస్తూ ఉంటే లలితా సహస్రనామంలోనే చెప్పబడింది, బహిర్గత సుదుర్లభ, జీవితాంతం కూడా మీకు బయటగా నేను కనపడడం అసాధ్యం. అంతర్గత సమారాధ్య, మీరు లోపల నన్ను బ్రతకండి, నేను చాలా త్వరగా మీకు లభ్యమవుతాను. మీరు ఏ దేవత అన్నా అనుకోవచ్చు, ఏ గురువు అయినా అనుకోవచ్చు, వాళ్ళంతా లోపల ఉన్నారు, మీరేమో బయట వెతుకుతున్నారు. జీవితాంతం కూడా సమయం వృధా చేసుకుంటున్నారు, ధనం వృధా చేసుకుంటున్నారు. ఎవరైతే ఈ యోగ ధ్యాన పద్ధతిలోకి త్వరగా రాగలుగుతారో యావత్ ప్రపంచం అంతా కూడా ఈ యోగ ధ్యాన పద్ధతిని అవలంబిస్తోంది. సైంటిస్టులందరూ కూడా ఈ యోగ ధ్యాన పద్ధతిలో రీసెర్చ్ చేసి మన ప్రాణశక్తి ఎక్కడుంది, ఈ వేగస్ నర్వ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది, నాభి నుంచి ఆజ్ఞాచక్ర పర్యంతం ఉంది. అలాగే డయాఫ్రమెటిక్ బ్రీతింగ్, ఈ హృదయ స్థానంలో మహాలక్ష్మి ఎక్కడుంది అన్నది ప్రపంచం కనుక్కున్నది మనకన్నా ముందు. అందుకని ధనవంత దేశాలుగా ఉన్నారు. మనం బీద దేశంగానే ఉన్నాం. మన మహాలక్ష్మిని మనం గుర్తించలేదు. హార్ట్ సెంటర్లో డయాఫ్రమ్ దగ్గర ఆమె స్థానము, దాన్నే కల్పవృక్షము, కామధేనువు, చింతామణి అని జపాన్ డాక్టర్లు ప్రయోగశాలలో పరిశోధన చేశారు. అందుకని ఇది చెప్పవలసిన, మనం గ్రహించవలసిన ముఖ్యమైన విషయాలు. ఇంతసేపు శ్రమతో కూర్చున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు అమ్మవారి యొక్క పూర్ణాహుతిని మనం జరుపుకుందాం. మనందరం 3 కోట్ల మంత్ర జప పూర్ణాహుతి మనందరికీ కాకుండా శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యక్షంగాను పరోక్షంగా యావత్ ప్రపంచానికి యూట్యూబ్ ద్వారా, శ్రీ సన్నిధి ఛానల్ ద్వారా, శ్రీ సన్నిధి ధర్మసేవా సంస్థ, నా పుస్తకాలు కావాలంటే మీరు పర్సనల్గా ఆఫీస్కి వెళ్ళండి, వాళ్ళకి తోచిన సహాయం చేయండి, మీకు కావాల్సిన పుస్తకాలు స్వీకరించండి. అందరికీ ధన్యవాదం. గురు పరంపరకి, అమ్మవారికి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. హృదయంలో ఆమె స్థానం డయాఫ్రమ్ దగ్గర ఉంది. మనం నగలు చేయించుకుంటున్నాం, మరి ఆ నగ ఎక్కడికి టచ్ అవుతుందో ఆ పాయింట్లోనే అమ్మవారు ఉంది. మనం బయటే వెతుకుతున్నాం, మనం బయటే బంగారంతో తృప్తి పడుతున్నాం. అందుకని అసలు లక్ష్మి అందరికీ సులభ సాధ్యంగా ఉంది. క్లీం బీజాక్షరంతో ఆచరించుకోవచ్చు. మీరందరూ ఆచరిస్తారని, 10 మందికి చెప్తారని ఆశిస్తున్నాను.
మంచి జరగదు అందరికీ. లక్ష్మీ కదా.
ఒక నిమిషం మాట్లాడుతుంది లక్ష్మి గారు.
వల్లూరు వెంకటేశ్వర్ల గారు అనే ఆయన కురుతాళ పీఠాధిపతి విమలానంద భారతి వాళ్ళకి సొంత మేనల్లుడు ఇతను.
కుర్తాళం పీఠాధిపతి విమలానంద భారతి,
ఎవరు? ఉదయ్ భాస్కర్ గారు గారికి
విమలానంద భారతి 2 రెండు ఆయన అంటారు ఆయన.
ఉదయ్ భాస్కర్ గారు మేనల్లుడు. కానీ మా వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఏంటంటే మా అబ్బాయిగా కాదు నేను చెప్పేది, అతను దేశానికి ప్రపంచానికి బాగు చేయటానికి వాళ్ళ అమ్మగారు చాలా పవిత్రంగా వాళ్ళ అమ్మ నాన్నగారితో జరిగిన ఇది అనుకో, మీకు తెలిసిన విషయమే. కానీ అది పోనీయకుండా మా వంశానికి అందరూ దైవపరంగా చాలామంది ఉన్నారు. ఉన్న ఇతను నిస్వార్థంగా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా ఎన్నో బుక్స్ వేశారు, ఎన్నో మంచి మంచి పనులు, యజ్ఞ యాగాదులు కానీ అన్నీ. లక్ష్మీ సాధన అనేది అందరికీ అసలు ముఖ్యమైనది అంటే ఇంట్లో లక్ష్మీ నిలుస్తుంది. ఫస్ట్ లక్ష్మీదేవి మన ఇంట్లో నిలుస్తుంది. ఇప్పుడు మా దగ్గరికి వస్తే మేము ఏమంటాం, అమ్మ మాకు లక్ష్మీ నిలవటల్లా, డబ్బు వస్తుంది పోతుంది, ఎట్లా ఉండాలంటే ఇప్పుడు మీరు ఇంటికి ఎవరిని వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం మంచినీళ్ళు, కాఫీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత టిఫినే పెడతారు, అన్నం పెడతారు. వాళ్ళు మీ ఇంట్లో నుంచి వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? వసతి ఉన్నది వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి. అలాగే అమ్మ లక్ష్మీదేవికి కూడా మనం సగౌరవంగా ఇలాంటి మంత్రాలు చేయటం ఇవన్నీ చేసిన తర్వాత ఈ సాధన వల్ల ఏంటంటే లక్ష్మీదేవి తొలగిపోదు. ఎవరికైనా లక్ష్మీ కటాక్షం అవసరం. ఆమె ఉంటేనేగా మన పిల్లలు పెళ్లి చేయాలన్నా, మన ఇంటికి 10 మందికి అన్నం పెట్టాలన్నా కూడా లక్ష్మీ కటాక్షం ఉండాలి. కాబట్టి లక్ష్మీదేవిని ఇది మీరు చేయటం విశేషం, కొంచెం కాదు, చాలా చాలా విశేషం. ఈ భాస్కర్ గారు ఇంత మీకు సాధన చేయించి ఇన్ని వేల జపం చేయించడం కూడా చాలా కొంచెం కాదు. మీకు ఇంకా అందరికీ లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. గురుభ్యో నమః.